సార్ మీ పేరు?
రాజేంద్రన్.
సార్, ఏదైతే వైసీపీ నాయకుల్లో Jogi Ramesh గారిది కల్తీ లిక్కర్ వ్యవహారంలో అసలు ఏం జరిగింది అనుకున్నారో, అసలు అరెస్ట్ చేయడం అనేది తప్ప కరెక్టా?
కరెక్ట్ అండి. ఎందుకంటే ఒక మినిస్టర్ గా ఉండి ఆ ఇది చూసి కూడా ఆ గవర్నమెంట్ లో జరిగిన విషయాలు, అది వైసీపీ గవర్నమెంట్ కల్తీ అనేది ప్రజలు అందరికీ తెలుసు. అట్లా ఉండి కూడా నాకేం సంబంధం అంటే సంబంధం పడి వాళ్ళు ఎవరు చెప్పండి? ఆ గవర్నమెంట్ లో ఆయన మినిస్టర్ గా ఉండి ఆయనకు తెలీదా జరిగింది? అరెస్ట్ చేసే లోపల ఏమి నాకు సంబంధం లేదంటాడు. సరే, సంబంధం ఉంటే వాళ్ళు చెప్పండి.
అంటే ఇక్కడ ఆయన గతంలో కూడా తొడగొట్టాడు, నన్ను ఏం చేసుకుంటే చేసుకోండి, నేను భయపడేవాడిని కాదు, పారిపోయేవాడిని కాదు అన్నాడు. ఇప్పుడు అరెస్ట్ చేస్తానన్నా నన్ను అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి మాట్లాడుతాను, ఎలా వస్తారు?
నన్ను అరెస్ట్ చేయండి ఎందుకు? ఆ ధైర్యం ఎట్లా ఎందుకు వచ్చింది? ఆయన అరెస్ట్ అయిపోతాడని కదా ఆయన ముందుగానే ఊహించి అట్లా చెప్తా ఉన్నాడు. అంటే ఆయనలో తప్పులు ఉన్నాయని అర్థం అది.
అంటే ఇక్కడ సిట్ కూడా కరాఖండిగా చెప్తుంది, మేము అన్ని రకాలుగా కోణాల్లో చెక్ చేసిన అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్తుంది.
అవును,
కానీ మా సిట్ మీద నమ్మకంలో సిబిఐ ఎంక్వైరీ కావాలని కోరుతాను, ఎలా చూస్తారు?
అందరూ అదే అండి. రాజకీయంలో ఇది రూలింగ్ లో ఉన్నప్పుడు ఇది చెప్పేది, మళ్ళీ సిబిఐకి మాట్లాడేది, ఇదే వాస్తవమే, మామూలుగా జరిగేది ఇది.
అంటే దానివల్ల అసలు ఉపయోగం ఉందంటారా సిబిఐ ఎంక్వైరీ?
ఆ ప్రయోజనం లేదండి. తప్పులు జరిగిందా లేదా ప్రజలకు అందరికీ తెలుసు. కల్తీ అనేది ఆయన వైసీపీ గవర్నమెంట్ లో ప్రతి ఊళ్ళో ప్రతి ప్రజలకు తెలుసు.
అంటే ఇక్కడ ఆయన అంటున్నాడు కదా, ఏదైతే సిట్ అధికారులు ఉన్నారో లోకేష్ గారి చెప్పు చేతల్లో నడుస్తున్నారు, లోకేష్ గారి లాండ్ ఆర్డర్ నడుస్తుందని చెప్పి అంటున్నారు. నిజంగా లోకేష్ గారి చేతిలో నడుస్తుంటారు లాండ్ ఆర్డర్ ఇక్కడ?
అవునండి, ఆపోజిట్ లో ఉన్నప్పుడు ఇది చెప్పడం ఇదేమి కొత్తవి కాదు. వాళ్ళు ఎప్పుడు గవర్నమెంట్ పోయిందో ఇంకా ఇట్లా చెప్పుకొని తిరుగుతారు వాళ్ళు. దాంట్లో ఏం ఆశ్చర్యపడేది లేదు. ఏం అది ప్రజలు చెప్పాలండి.
అంటే రాష్ట్రంలో అసలు రాజ్యాంగం లేదు, లాండ్ ఆర్డర్ లేదు.
ఏమైంది చెప్పండి. అందరూ
గతంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడిపించారు, ఇప్పుడు అదే రాజ్యాంగం నడుస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఏమైనా చెప్పుకొని, కానీ లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్ గా ఉంది, మాకు తెలుసు.
అంటే వీళ్ళని అరెస్ట్ చేసేటప్పుడు లాండ్ ఆర్డర్
ఈయన అరెస్ట్ చేసేటప్పుడు మాత్రం అలా లేకుండా పోవడం అనేది ఆయన చెప్పుకోవడమే.
గతంలో మనం చూసాం ఒక మాజీ ముఖ్యమంత్రిని
ఏమని మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఆయన అరెస్ట్ చేసి లోపల పెట్టదు. అప్పుడు జరగలేదు ఇదంతా. అప్పుడు లా అండ్ ఆర్డర్ లేదా? ఎందుకు అట్లా చేసినారు? ఏమి ఇంతవరకు ప్రిపేర్ చేయలేదు అది. చెప్పండి,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటా ఉన్నారు అక్రమ కేసులు పెడుతున్నారు కానీ లిక్కర్ తయారు చేసిన వీళ్ళే, ఆ లిక్కర్ తయారు చేసిన వ్యక్తి కూడా టీడీపీ వ్యక్తి అని చెప్పి మాట్లాడుతున్నారు కదా.
ఎవరు పర్మిషన్ ఇచ్చింది? పర్మిషన్ ఇచ్చింది ఎవరు? గవర్నమెంట్ ఎవరి చేతిలో ఉండింది?
అంటే ఈ గవర్నమెంట్ లో తయారైందని ఆయన అంటున్నాడు.
ఏమండి ఇంతవరకు ఎవరు చెప్పలే, ఆయన కొత్తగా చెప్తా ఉన్నాడు. ఇంతవరకు ఎవరు చెప్పలే. టీడీపీ గవర్నమెంట్ లో కల్తీ అనేది ఎప్పుడు ఉండింది లేదు.
మరి ఈ వ్యక్తి గతంలో ఆయన ఇద్దరు కలిసి చేశారు డబ్బులు.
సరే, ఓకే, ఇప్పుడు మీ మాటకి వస్తా. టీడీపీ గవర్నమెంట్ లో కల్తీ ఉండింది కదా ఆయన చెప్తాడు. నువ్వు సీఎం అయినావు కదా, ఎందుకు అది ఇది చేయలే, రెక్టిఫై చేయలే?
మరి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రైతుల పరామర్శ యాత్రతో వెళ్తా ఉన్నాడు, తుఫాన్ బాధితుల కోసం వెళ్తా ఉన్నాడు. ఏం చేస్తాడంటాడు అక్కడికి వెళ్ళి?
ఆయన ఎందుకు సీఎం గా ఉన్నప్పుడు బయటనే రాకుండా ఉన్న వ్యక్తి ఈ రోజు పోతా ఉంటే ఒక రకంగా సంతోషపడాల. కానీ నిజంగా చెప్పాలంటే ఒక అడ్వర్టైజ్మెంట్ మాదిరి ఉంది అది.
అంటే ఆయన మీరు అడ్వర్టైజ్మెంట్ అంటున్నారు, ఆయన గతంలో అయితే తుఫాన్ వచ్చే మొదలు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గాని మంత్రులు కానీ కూర్చొని సమాయత్తం అయ్యి తుఫాన్ బాధితుల్ని కాపాడటానికి ప్రయత్నం చేస్తే ఫోటోలు దిగడానికి కోసం పరామర్శలు కానీ ఈ విధంగా ప్రచారాలు చేస్తున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు కదా.
నిజంగా చెప్పాలంటే ఆయన పోవడం కానీ ఇప్పుడు దీనికి ముందు ఆయన ఆ మాట చేసి ఉంటే ఈ మాట రాదు. జగన్మోహన్ రెడ్డి గారు దీనికి సీఎంగా ఉన్నప్పుడు కూడా ఇది పరిమితం ఎక్కడ అయిపోయినాడు, బయటిని వచ్చేది లేదు, ప్రజల్ని కలిసింది లేదు. ఇప్పుడు పోతాడంటే అది నిజంగా ఎట్లా చెప్పేది అవకాశం ఉంటుంది.
అంటే ఆయనలాగే వీళ్ళు కూడా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు అంటారా?
ఎవరు
జగన్మోహన్ రెడ్డి గారు ఇంట్లో కూర్చోమని కోరుకుంటున్నాడు ఆయన.
అవసరం లే పోనీ, కానీ ముందు చేయని పని ఇప్పుడు చేస్తే అట్లా వస్తుంది. అది ఎవరికైనా సహజమే,
ఇల్యూషన్లో మిగతా వాళ్ళు కూడా ఉండాలని ఆయన కోరుకుంటున్నాడు అంటారా?
కోరుకుంటారు, అది నో కామెంట్స్.
ఈ రోజు రైతుల దగ్గరికి వెళ్ళి పరామర్శిస్తా ఆయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేయబోతా ఉన్నాడు. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రైతులకి అసలు చేయట్లేదు, నేను ఉండగా రైతు
సరే, నివేదిక పంపించమనండి, మా గవర్నమెంట్ కూడా చేస్తుంది అది.
అంటే ఆర్బీకేల ద్వారా నేను ఎంతో లబ్ధి చేకూర్చాను, వీళ్ళు ఏం చేయట్లేదని చెప్పి మాట్లాడుతున్నాడు కదా.
అప్పులు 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 తప్ప ఏమీ లే, అన్ని తాకట్టు పెట్టి అప్పులు చేశాడు, రాష్ట్రాన్ని పెట్టేసినాడు.
మరి ఇటు లోకేష్ గారు కానీ అటు చంద్రబాబు నాయుడు కానీ పర్యటనలో పోతే అంటే వాళ్ళు ఎంజాయ్ చేయడానికి పోతున్నారు తప్పితే అక్కడికి వెళ్ళి చేసేది ఏం లేదని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు కదా.
సెంట్రల్ నుంచి తెస్తారండి ఫండ్స్. అవును, అభివృద్ధి చేసేటప్పుడు ఇట్లాంటి విమర్శనాలు వస్తాయి. ఇప్పుడు మీరే చెప్పండి, అభివృద్ధి లేదా? ఈ రెండేండ్లో ఎంత అభివృద్ధి, రోడ్లు కానీ, అమరావతి ఇది కానీ, ఎన్ని ఎక్కడ చూడ పనులు జరుగుతూనే ఉన్నాయి కదా. 5 ఏళ్ళు ఏమి చూడలేదు మేము. 5 ఏళ్ళు ఆయన అభివృద్ధి అనేది మాకేం తెలియదు కొనుపోయింది.
మరి వైసీపీ నాయకులు ఎందుకని అసత్య ప్రచారాలు ఎందుకు ప్రచారంగా బాట పట్టారంటారు?
అట్లా చెప్తే కదా ప్రజల్ని ఇది చెప్పేదానికి ఎట్లా నమ్ముతారు?
అంటే నమ్ముతారు ఇంకా?
నమ్మే అవకాశమే లేదు. ఇది ఛాన్స్ ఇవ్వరు జనాలు. ఏమండి మీరు మిమ్మల్ని గురించి మాకు తెలిసిపోయింది, మళ్ళీ ఎట్లా నమ్ముతాం మేము? ఈ రోజు వచ్చి ఓనర్స్ ఉంటే జరగదు, అది జరగని పని.